హ్మ్.
పొలిటికల్గా డెసిషన్ తీసుకోకపోబట్టినే కదా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది.
అవును.
పదకొండు రాష్ట్రాలు రాసి ఇచ్చినాయంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వీళ్ళు చెప్పినటువంటి వర్గీకరణ కారణంగా ఓట్లు పోతాయి అనుకుంది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్.
బీజేపీ మద్దతు ఇచ్చింది, భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది, సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చింది, వర్గీకరణ అన్నటువంటి దాన్ని ఓకే చేసింది.
హ్మ్. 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 హ్మ్.
అందువల్లనే కాంగ్రెస్కి నచ్చదు వర్గీకరణ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఈ మాట అన్నటువంటి హర్షకుమారు, మరి తెలంగాణలో వాళ్ళ ప్రభుత్వం ఎందుకు ఆవేశంగా అర్జెంటుగా మీటింగ్ పెట్టింది?
హ్మ్. ఇమ్మీడియేట్‌గా వాళ్ళు. అవును.
ఎందుకని?
హ్మ్.
వర్గీకరణ కారణంగా హైయెస్ట్ బెనిఫిట్ పొందేవాళ్ళు మాదిగలు, రెల్లి, ఆది వీళ్ళు ఉంటారు, ఆది ఆంధ్ర వీళ్ళు, వాళ్ళు ఎక్కువగా ఉన్న తెలంగాణలో.
హ్మ్. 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 అవును. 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 హుహు. అది ఓట్ బ్యాంక్. హ్మ్.
అక్కడ మాల సామాజిక వర్గం తక్కువ.
తక్కువ. హ్మ్.
అందుకని కాంగ్రెస్ పార్టీ అక్కడేమో ప్రభుత్వమే అర్జెంటుగా రెడీ అయ్యింది.
హ్మ్. అవును.
ఇక్కడ వాస్తవంగా మాదిగలు తక్కువ,
హుహు. హ్మ్.
మాలలు ఎక్కువ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో.
అవును. హ్మ్.
కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వీళ్ళు వేస్తున్న ఎత్తదే కాంగ్రెస్ హర్షకుమార్ వీళ్ళు మేము వ్యతిరేకమని చెప్పడం, తద్వారా మాలల్ని పోలరైజ్ చేసుకోవడం కాంగ్రెస్కి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నటువంటి తెలుగుదేశానికి ఓట్లేశారు మొన్న చాలామంది, వాళ్ళని యువతలకి డైవర్ట్ చేసే ప్రయత్నం ఇతను చేస్తున్నది.
హ్మ్. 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 ఒక రకంగా వర్గీకరణ అనేది అది కోరుకునే వాళ్ళకి శుభ పరిణామం. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. రాజకీయ కోణంలో చూస్తే ఆంధ్రప్రదేశ్‌లో ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ దళిత ఓట్ బ్యాంక్ ఉంటది. ఆ vote bank fixed vote bank అనుకుంటున్న టైంలో వర్గీకరణ చంద్రబాబు గారి క్రెడిటే అని ఇప్పుడు కొంతమంది నిన్న మందకృష్ణ మాదిగ కూడా చెప్పింది అది. ఈయన ఎప్పుడో హామీ ఇచ్చారు, ఖచ్చితంగా చేస్తారని నమ్మకం ఉందని. ఎవరి ఖాతాలోకి వెళ్తుంది రేపు పొద్దున్న రాజకీయంగా దీన్ని?
ఖచ్చితంగా ఆ ఇంపాక్ట్ ఆల్రెడీ మొన్న ఎలక్షన్లో రిజల్ట్ వచ్చింది. ఎస్సీ సీట్లలో అంతకుముందు రెండుసార్లు గెలుచుకొచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎందుకు ఓడిపోయింది?
హ్మ్.
మందకృష్ణ మాదిగ ఇంపాక్ట్ ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఒకటి మాల సామాజిక వర్గం కూడా బీ వైసీపీని ఓన్ చేసుకోలేదనుకోండి, దెబ్బతిన్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
మాదిగ సామాజిక వర్గం పోలరైజ్ అయింది. ఎందుకని?
హ్మ్.
బీజేపీ.